ప్రభుత్వానికి గుదిబండల ఫీజుల బకాయిలు అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎవరైతే పీజీ విద్యార్థులు ఉన్నారో వారికి రావాల్సిన బకాయిలకి సంబంధించి ఒక పాయింట్ అయితే రాశారు. దానికి సంబంధించి అయితే తప్పకుండా ఈ వీడియోలో చెప్పుకోవాలి. అలాగే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మిగిలిన అప్డేట్స్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది డైరెక్ట్ కాలేజ్ అకౌంట్కి అయితే రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఉంది. కానీ వారికి రావాల్సిన బకాయిలకి సంబంధించి అంటే ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి విద్యార్థులకి రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో, అమౌంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అమౌంట్ అనేది ఎవరి అకౌంట్లో రిలీజ్ చేస్తారు అన్న దానిపైన ఇంకా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అయితే ఆ ఆర్టికల్లో రాశారు. అంటే ఆ బకాయిలకి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా కాలేజ్ అకౌంట్కి రిలీజ్ చేస్తారా, లేదంటే జాయింట్ అకౌంట్ అయితే ఇచ్చారు కదా ఆ జాయింట్ అకౌంట్కి రిలీజ్ చేస్తారా, దీనికి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని ఆర్టికల్లో రాయడం జరిగింది. ఇక పీజీ విద్యార్థులకు బకాయిలకి సంబంధించి చూసినట్లయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరంలో అప్పటి ఏపీ ప్రభుత్వం అంటే వైసీపీ వచ్చేసి ఏం చేసిందంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకురావడం వల్ల ఎవరైతే ప్రైవేట్ కాలేజీల్లో చదువుతున్న పీజీ విద్యార్థులు ఉన్నారో వారైతే నష్టపోవడం జరిగింది. అంటే అప్పటి వరకు పీజీ విద్యార్థులందరికీ కూడా అంటే గవర్నమెంట్ కాలేజ్ అయినా సరే ప్రైవేట్ కాలేజ్ అయినా సరే వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది అమలు చేస్తూ వచ్చారు. కానీ ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ద్వారా ఏంటంటే ఎవరైతే ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న పీజీ విద్యార్థులు ఉన్నారో వారికి ఆ జీవో ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది ఆపేయడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ పీజీ విద్యార్థులకి రావాల్సిన బకాయిలు అంటే ఏ అమౌంట్ రిలీజ్ చేస్తుంది అంటే ఆ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏదైతే ఉందో ఆ జీవో రాకముందు ఒకవేళ ఎవరికైనా పీజీ విద్యార్థులకి అమౌంట్ రావాలి అంటే ఆ అమౌంట్ మాత్రమే బకాయిల కింద పరిగణించి ఆ అమౌంట్ మాత్రమే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. అంతేగాని జీవో అమలైన తర్వాత అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వచ్చిందని చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత ఒకవేళ పీజీ విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వారిలో ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ కాలేజీలో చదువుతుంటే కనుక చదివిన వారు ఉంటే కనుక వారికి ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది రిలీజ్ చేయదు ఏపీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, దాన్ని బకాయిలుగా పరిగణించదు. ఒకవేళ ఎవరైతే పీజీ విద్యార్థులు అయ్యుండి ఆ జీవో రిలీజ్ అయిన తర్వాత గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నట్లయితే అంటే గవర్నమెంట్ కాలేజీలో చదివే పీజీ విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ జీవో రిలీజ్ అయిన తర్వాత వారికి మాత్రమే కూటమి ప్రభుత్వం అమౌంట్ రిలీజ్ చేస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం పీజీ విద్యార్థులకు పెండింగ్ అమౌంట్ ఎవరికి రిలీజ్ చేస్తుంది అంటే జీవో రాకముందు అయితే వాళ్ళు అంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రాకముందు అయితే వారు ప్రైవేట్ పీజీ విద్యార్థులైనా గవర్నమెంట్ కాలేజీ విద్యార్థులైనా సరే పీజీ విద్యార్థులైనా సరే వారికి బకాయిలు అయితే రిలీజ్ చేస్తుంది. ఇక జీవో అమల్లోకి వచ్చిన తర్వాత మాత్రం అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వైసీపీ వచ్చిన ఒక సంవత్సరం తర్వాత జీవో వచ్చింది కదా, ఆ తర్వాత పీజీ జాయిన్ అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిలో ప్రైవేట్ కాలేజీలో చదివే విద్యార్థులకు అయితే బకాయిలు రావాల్సిన అమౌంట్ అయితే రాదు. కేవలం గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే వస్తుంది. ఇక జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చిన కొత్తలో అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోకేష్ గారు ఆ జీవో నెంబర్ అయితే ఆ జీవోని అయితే రద్దు చేయాలి అని ధర్నాలు అయితే చేయడం జరిగింది. ఇక ప్రెజెంట్ వచ్చేసి ఆపోజిట్, అంటే ఇప్పుడు విద్యార్థి నాయకులు ఎవరైతే సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు, అలాగే వైసీపీకి సంబంధించి విద్యార్థి సంఘం అయితే ఉంది కదా, వాళ్ళు వీళ్ళందరూ కలిసి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయాలని ధర్నా చేస్తున్నారు. అంటే అప్పుడేమో ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోకేష్ గారు ధర్నా చేశారు, ఇప్పుడేమో విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తున్నాయి. అంతేగాని ఇప్పటి వరకు ఆ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అనేది రద్దు చేయలేదు. ఎలాగో కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది ప్రైవేట్ పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది అమలు చేస్తాము అని. అది అమలు చేయాలి అంటే తప్పకుండా ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అయితే రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి అంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయడం ద్వారా పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ అనేది అమలు అవుతుంది. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే రీసెంట్ గా ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేయించుకున్నారు కదా. అంటే మీ యొక్క Aadhaar card details, bank joint account details ఇవన్నీ కూడా ఇచ్చి సచివాలయంలో వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేయించుకున్నారు కదా. దానికి సంబంధించి ఫైనల్ డేటా అయితే ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్లు అయితే సబ్మిట్ చేయనున్నారు. అంటే ఇప్పటి వరకు వెల్ఫేర్ అసిస్టెంట్లు ఎంటర్ చేసిన డేటా ఏదైతే ఉందో ఆ డేటా అనేది వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ లో అయితే ఉంటుంది. అంటే మీ యొక్క అకౌంట్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, అదే మీ joint account number, I F S C code ఇలాంటి వివరాలన్నీ కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్ లో అయితే ఉంటాయి. ఆ వివరాలన్నీ కూడా సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని, అంటే మరొకసారి కన్ఫర్మ్ చేసుకుని మీ యొక్క డేటా అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.